హాయ్, హలో వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, నిన్నటి మ్యాచ్లో బెంగళూరు వర్సెస్ ఢిల్లీ క్యాపిటల్స్ మధ్య మ్యాచ్లో బెంగళూరు 47 రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించి పాయింట్స్ టేబుల్ నుంచి పై స్థానానికైతే వెళ్ళడం, సెవెంత్ ప్లేస్ నుంచి ఫిఫ్త్ ప్లేస్కి ఎగబాకడం, ప్లే ఆఫ్స్ రేస్ మరింత సాగటం జరిగింది. సో మంచిగా ఆడుతూ ఆడుతూ మంచి స్కోర్ బోర్డు పైన పెట్టడం, అలాగే వాళ్ళ యొక్క బౌలింగ్ పర్ఫార్మెన్స్తో ఢిల్లీ క్యాపిటల్స్ని బోల్తా కొట్టించడం అన్నీ చకచకా జరిగిపోయాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా మనం మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi, hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
టాస్ గెలిచిన కెప్టెన్ ఫీల్డింగ్ ఎంచుకున్నాడు. రిషబ్ పంత్, సారీ, రిషబ్ పంత్ లేడు. నిన్నటి మ్యాచ్లో అక్షర్ పటేల్ మ్యాచ్ వ్యవహరించబోయాడన్న విషయం మనందరికి తెలిసిందే. గత కొన్ని రోజులుగా రిషబ్ పంత్ గురించి చాలా న్యూస్ అయితే చూసాం. సో కానీ బౌలింగ్ పరంగా అయితే అక్షర్ పటేల్ హయాంలో బాగానే సాగిందని చెప్పుకోవచ్చు. సో బ్యాటింగ్ ఆరంభించిన ఆర్సీబీకి ఆదిలోనే గట్టి షాక్ అయితే తగిలింది. ఫ్యాఫ్ డుప్లెసిస్ 6 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత విరాట్ కోహ్లీ కూడా త్వరగానే అవుట్ అయ్యాడు. 4 ఓవర్స్లోనే ఇద్దరు ఓపెనర్లను కోల్పోయిన ఆర్సీబీ అక్కడ నుంచి విల్జాక్స్తో కలిసి రజత్ పటిదార్ మంచి పార్ట్నర్షిప్ అయితే బిల్డ్ చేయడం జరిగింది. 88 రన్స్ పార్ట్నర్షిప్ అయితే బిల్డ్ చేశారు ఇద్దరు కలిసి. అయితే కుల్దీప్ యాదవ్ బౌలింగ్లో ఇద్దరు క్యాచ్లు జారవిడ్చడం ఢిల్లీ క్యాపిటల్స్కి ఒక ఎదురు దెబ్బ. క్యాచెస్ విన్ మ్యాచెస్ ఊరికే అన్నారు కాబట్టి, ఈ సిద్ధాంతాన్ని పాటించలేదు కాబట్టి వీళ్ళు మ్యాచ్ని పోగొట్టుకున్నారనే చెప్పుకోవచ్చు. సో ఎక్స్ట్రాస్ కూడా చాలా వచ్చాయని చెప్పుకోవచ్చు. సో 41 రన్స్ వేసి will jacks out అయిన తర్వాత పార్ట్నర్షిప్కి తెరపడింది. రజత్ పటిదార్ కూడా తన యొక్క 50ని కంప్లీట్ చేసుకున్నాడు. తన యొక్క 50 కంప్లీట్ చేసుకున్న తర్వాత 52 రన్స్ వేసి తను కూడా అవుట్ అయ్యాడు. క్యామరన్ గ్రీన్ 32 రన్స్ చేశాడు. విరాట్ కోహ్లీ 27 రన్స్ చేశారు. అంతకు మించి ఎవరు కూడా ఆకట్టుకోలేకపోయారని చెప్పుకోవచ్చు. అండ్ మంచి స్కోర్ అయితే పుటప్ చేశారు. రషీద్ సలాం ఒకే ఓవర్లో మహిపాల్ లోమ్రోర్ అండ్ దినేష్ కార్తిక్ని ఇద్దరిని ఒకే ఓవర్లో అవుట్ చేయడం ద్వారా కాస్త కూస్త స్కోర్ బోర్డ్ అయితే నెమ్మదించడం జరిగింది. 187 for 9 wickets అయితే కోల్పోవడం జరిగింది. ఇక వికెట్స్ కనుక చూస్తే ఖలీల్ అహ్మద్కి, రషీద్ సలాంకి తలా రెండు వికెట్లు రాగా రెండు రన్అట్లు. అలాగే స్వప్నిల్ సింగ్, సారీ, ముఖేష్ కుమార్కి, అదేవిధంగా కుల్దీప్ యాదవ్కి ఒక్కొక్క వికెట్ అయితే రావడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన ఢిల్లీకి ఆదిలోనే గట్టి షాక్ అయితే తగిలింది. వార్నర్ చాలా రోజుల తర్వాత వార్నర్ వచ్చాడు. వార్నర్ ఏమాత్రం ఆకట్టుకోలేకపోయాడు. 1 రన్స్ చేసి తన అవుటైన తర్వాత కుషాగ్రా కూడా ఏమాత్రం ఆకట్టుకోలేదు. కానీ వికెట్స్ త్వరగానే కోల్పోయిన తర్వాత పేసర్ మెకట్ 21 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. అవుట్ అయిన తర్వాత పార్ట్నర్షిప్ బిల్డ్ అయింది అంటే షాయ్ హోప్ మరియు అక్షర్ పటేల్ మధ్యనే. ఎవరు కూడా ఆకట్టుకోలేదు. షాయ్ హోప్ 29 రన్స్ చేయగా అక్షర్ పటేల్ కెప్టెన్సీ ఇన్నింగ్స్ అయితే ఆడటం జరిగింది. 57 రన్స్ చేశాడు. ఢిల్లీ క్యాపిటల్స్ ఇన్నింగ్స్ నుంచి ఇతనే టాప్ స్కోరర్ అనే చెప్పుకోవచ్చు. సో 19.1 ఓవర్స్లో 140కి ఆల్అవుట్ అయితే అవ్వడం జరిగింది. వికెట్స్ కనుక చూస్తే యష్ దయాల్కి మూడు, స్వప్నిల్ సింగ్కి, మొహమ్మద్ సిరాజ్కి, కెమెరాన్ గ్రీన్కి తలా రెండు, తలా ఒక్కొక్క వికెట్ రాగా లాకీ ఫర్గుసన్కి రెండు వికెట్లు వచ్చాయి. ఒక రన్అట్ రూపంలో అయితే కోల్పోవడం జరిగింది. ఆ రన్అట్ రూపం ఎవరిదో కాదు, క్రిస్టన్ స్టబ్స్ 3 రన్స్ వేసి తను రన్అట్ అయితే అవ్వడం జరిగింది. సో 140కి అయితే ఆల్అవుట్ అయితే అవ్వడం జరిగింది. ఇక player of the match award అయితే ఆల్రౌండ్ షోతో అదరగొట్టినటువంటి కెమెరన్ గ్రీన్ని వరించింది. ఎందుకంటే బౌలింగ్లో వికెట్ తీసుకున్నాడు, బ్యాటింగ్లో రన్స్ కాంట్రిబ్యూషన్ అయితే చేశాడు కాబట్టి సో తననే వరించిందని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు కేకేఆర్ వర్సెస్ గుజరాత్ టైటాన్స్ మధ్య మ్యాచ్ అయితే ఉంది. ఈ మ్యాచ్ ఎవరిని విజయం వరిస్తుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.